ఎంతో కొలారీ ట ఏం రేట్ అవుతుంది అడెండి కొలారెజు టమాటా ఏం రేట్ పోతుంది చూద్దాం రండి థర్డ్ క్వాలిటీ నోడే ఐవత్ రూపాయందా మున్నూరు రూపాయలు పోతుంది థర్డ్ క్వాలిటీ చూస్తే ఈరోజు యాభై రూపాయల నుంచి మున్నూరు రూపాయలు వరకు పోతుంది మంచి ఉండేది కోలికాయలు ఈరోజు ఇలా సెకండ్ క్వాలిటీ నోడద్రే మీడియం సైజ్ కాయ మున్ూతు రూపాయల నాన్నూర ఐదు రూపాయ వరకు ఇంకా సెకండ్ క్వాలిటీ చూస్తే మున్నూట పది రూపాయల నుంచి నాన్నూట యాభై రూపాయల వరకు పోతుంది మీడియం సైజ్ కాయలు ఈరోజు కేనెన్ మండీలో కోలార్లో ఇలా ఫస్ట్ క్వాలిటీ నోడే నాన్నూరు అరవై రూపాయందా ఐనూరు రూపాయ వరకు పోతుంది నాటి టమాటో ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూస్తే నాన్నూట అరవై రూపాయల నుంచి ఐనూరు రూపాయల వరకు పోతుంది మంచి శాంపుల్ కాయలు బాగుండవి రోజు ఇంకా కోలార్ టమాటో మార్కెట్లో అవి సీడ్స్ ఏం రేట్ ఒకతను బండి ఇంకా కోల టమాటో మార్కెట్లో లో సీడ్స్ ఏం రేట్ పోతుంది చూద్దాం రండి థర్డ్ క్వాలిటీ నోడ రూపాయందా ఇన్నూరు అంబత్ రూపాయలకు ఒకతుంది సీడ్స్ థర్డ్ క్వాలిటీ చూస్తే ఆ రూపాయలు నుంచి ఇన్నూట రూపాయలు వరకు పోతుంది ఈరోజు సీడ్స్ ఇం సెకండ్ క్వాలిటీ నోడ్రే ఇన్నూర రూపాయల రూపాయందూరు రూపాయ వరకు పోతాయి ఇంకా సెకండ్ క్వాలిటీ చూస్తే సీడ్స్ టొమాటోటో ఇన్నూట నలభై రూపాయల నుంచి నాన్నూరు రూపాయల వరకు ఉప్పి ఈరోజు కేనెన్ మండీలో ఇలా ఫస్ట్ క్వాలిటీ నోడే నానూర హూపాయందనూర ఐవత్ రూపాయలు పోతుంది ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూస్తే నాన్నూట అప్పదు రూపాయల నుంచి నాన్నూట యాభై రూపాయల వరకు ఒప్పి సీడ్సు ఈరోజు ಎಲ್ಲ ರೀತಿಯ ಮಾರ್ಕೆಟ್ ಅಪ್ಡೇಟ್ಸ್ಗಾಗಿ ನಮ್ಮ ವಾಟ್ಸಪ್ ನಂಬರ್ ಕೊಟ್ಟಿದ್ದೀನಿ ವಾಟ್ಸಪ್ ನಂಬರ್ ಗ್ರೂಪ್ಗೆ ಜಾಯ್ನ್ ಆಗಿ ಲಿಂಕ್ ಡಿಸ್ಕ್ರಿಪ್ಷನಲ್ಲಿದೆ